ఎంత వస్తున్నాయి ఇవి? ఎంత వస్తాయి? ఎంత ఎన్ని క్వింటాలు వెళ్తున్నాయి ఎకరాకు?
ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం తక్కువ ఈ సంవత్సరం తక్కువనే.
మళ్ళీ నీకు రేట్ రాదు, ఓట ఓటని రాదు. లాసే పోచానా లాసే.
ఈ సంవత్సరం రూపాయి రైతు మాత్రం బాగుపడే సూచన లేదు.
పోయినట్టే నేను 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 రైతులు కాకుండా కాల్సు చూస్తూనే ఉన్నా.
యాసంకి ఏమంటుంది మళ్ళా అరి పెట్టుకుంటాడు ఉరి పెట్టుకోవాలి మీరు అరి పెట్టుకుంటే ఉరి పెట్టుకోవాలి యాసంగి ఇంత పాపమా? దడబడుతుంది పట్టాలి
నూక అయిపోయింది.
దడబట్ట కదా ఇది అక్కడ అటు పట్టాలి దడబట్టాల మళ్ళీ. దసరా తెల్లారి శనివారం నుంచి మొదలు ఇప్పటికీ కంచెలు పడుతుంది దోమలు.
ఏం లేదు,
మళ్ళా రాత్రి రాత్రి
ఎండిపోయినా మొత్తం ప్యాలాలు అయిపోయినాయి.
పొడుగు పొడుగు ఎక్కువ ఉన్నాయి ఇవి.
అదే ఏం లేదు, అయిపోయింది.
ఏది కానీ మితి మితి ఎవరిదైనా కథ కార్యకర్త లాస్ట్ అది ఎంత సహకారం చేయాలో అంత సహకారం చేస్తాం. మితి మితి ఏం చేస్తాం?
ఇది వడ్ల ఇవి అసలు బియ్యం తీరే లేదు అసలు.
చేస్తేనేమో
కేసీఆర్ వీడు కొనకపో ఎట్లా ఏం చేద్దాం కేసీఆర్ నువ్వు?
ఏ అది వద్దులే, ఏ పోలే
పోయినది
మా ఊరే మా ఊరే
కానీ చూడదాం అసలు.
వ్యవసాయదారుడు ఎట్లా బతాడు?
మనం వచ్చినాం, చేతనైన పని చేసిపోతాం. అవును తెలుసు, అర్థమైంది. కానీ అయిపోతే వెయిట్ తగ్గిపోతుంది.
అంటే ఎంత ఆపితే అంత రైతు
నా లెక్కలు ఇవి అన్నీ లోకల్ అయిపోతాయి. ఇక
ఇంకా నయ్యా మేడం మొదలు రాలేదు.
ఇక్కడ మొత్తం నీళ్ళలో మొత్తం కింద ప్లేస్ లేవు సార్. అలా
పద్మక్క పద్మక్క ఎమ్మెల్యే మీ దగ్గర మెడలేసుకుంటుంది అంతే. అక్క అని పోతే అవునే మా అక్క మా అక్క మా మెడలేసుకుంటుంది, మమ్మల్ని తీసుకొని మమ్మల్ని తీసుకొని మెడలేసుకుంటుంది.
బాగా హుషారున్నాడు.
ఏం చేయాలి?
మెడలే చేసుకుంటుంది.
మెడలైతే వేసుకుంటుంది. ఎక్కిన చెప్తే ఎక్కుతే మెడలే ఎక్కుతా మితి మితి ఏమవుతుంది?
అవునవును, కానీ ఇదైతే న్యాయమే, తప్పే కదా ఇది.
ఇంత గింత ఇది నాకు ఇది ఏమంత
ఇంత అన్యాయం ఉండొద్దు, ఇంత అన్యాయం ఉండొద్దు.
బియ్యం లెక్క చేసి బియ్యం లెక్క చేసి సార్ పదకొండు రోజులు అవుతుంది పెట్టి కరెక్ట్ పదకొండు రోజులు అవుతుంది.
కాంటలు పెట్టినాయి,
కాంట పెట్టి పదకొండు రోజులు అవుతుంది. అగో సన్న సరుకు అక్కడ నేను తొంభై నాలుగు సంచులు పెట్టినా. ఏం చేస్తే ఏం చేయాలి?
ఎండి ఎండిని మంచి నాంది మొలక వచ్చింది.
పువ్వు పువ్వు అయిపోయింది అది.
మంచి ఎండినాయి కదా, ఎండిని నాని ఎంత మంచి మొలక
మంచి ఎండి కదా, రప్పున మొలకొస్తుంది అది,
పువ్వు పువ్వు అయింది.
వచ్చింది.
పువ్వు
అది రప్పున మొలకొస్తుంది అది.
ఇవన్నీ
పువ్వు పువ్వు అయింది.
మీరు పట్టుకోరు,
రైతులు పట్టుకో,
పట్టుకో రైతులు పట్టుకో.
పట్టుకో, తీసుకోండి.
నువ్వు ఇలా పట్టుకోదా?
తేలింది.
ఇది.
ఏం చేస్తారు సార్? సాయిల్ టెస్ట్ అమ్మా. ఏం లేదు, మార్కెట్లో ఉన్నా సార్, ఇక్కడికి వచ్చిన
మెదక్ మార్కెట్ కమిటీ
రైతుల వీళ్ళకైతే ఇప్పుడు ఇరవై లారీలు వస్తే కానీ వీళ్ళది వెళ్ళదు సార్. ఇప్పుడు రెండు నెలలు అయిందట కొంత
దసరా స్టార్ట్.
ఇప్పటి వరకు కొంత రేపు ఏమన్నా ఎల్లుండి కానీ ప్లీజ్ రేపు ఒక్కసారి సార్. ఇదేం పొలిటికల్ అని కాదు, ఇక వాళ్ళు ఏదో ఆశకు వచ్చారు అంటే వాళ్ళు వాళ్ళు వస్తలేనట్టున్నారు, రైస్ మిల్లర్స్ వస్తున్నారు లేదో వాళ్ళు. ప్లీజ్ రేపు కొద్దిగా ప్లీజ్. ఓకే రైట్, చలో.
రేపు లారీలు రాకపోతే ఒకసారి నాకు పవన్ ఫోన్
నేను చేస్తానే
పవన్ రేపు పొద్దున ఇరవై కాదు, మీకు ఇరవై అయితే రేపు ఇరవై అయితే ఇరవై, ముప్పై అయితే ముప్పై లారీలు పంపిస్తాను.
ఏం చేయాలి?
అంటే ఇదంతా ఏమంటారు
తూకం పోస్తే నానబెట్టి పోస్తే కూడా ఇంత మంచి రాదు.
ఇంత మంచి రాదు.
మంచిగా రాదు మరి.
ఈ రెండు నెలల నుంచి ఉంది కాబట్టి మొలక
బాగా ఎండింది కదా, వాన వర్షం పట్టాలి మొలకెళ్ళింది.
ఐదు జాగాలు అయింది.
అది కాస్త ఇక్కడికి అక్కడ పోయాలి, ఆడ పోయాలి.
జరిగింది. ఇప్పుడైతే నేను జైన్ కలెక్టర్ గారితో మాట్లాడినామా, ఇప్పుడు జేసీ గారితో మాట్లాడితే రేపు ఒక ఇరవై కాదు ముప్పై అయినా సరే సార్ ఏర్పాటు చేస్తాను. రేపు బండ్లు వస్తాయమ్మా. జేసీ గారు రేపు బండ్లు పంపిస్తాను చెప్పిండు. నేను మళ్ళీ ఒకసారి లేదమ్మా వద్దులే లేమా, రేపు బండ్లు వచ్చే ఏర్పాటు అది వద్దులే. కానీ నేను జేసీ గారితో మాట్లాడినా, రేపు బండ్లు పంపిస్తాను అన్నాడు. నేను జేసీ గారితో ఫాలో అప్ చేసి మీకు బండ్లు వచ్చే ఏర్పాటు.
ఇబ్బంది ఉంటే నేను నాకు ఫోన్ చేసి
హలో జేసీ గారు, కిషోర్ కిషోర్ నువ్వున్నా ఇస్తావా ఒక్కసారి? ఏం లేదు, ఇప్పుడు నేను ఇప్పుడు మార్కెట్కి వచ్చిన, ఇప్పుడు అదే మీ మెదక్ మార్కెట్లోకి వచ్చిన, ఇప్పుడు దాదాపు ఇక్కడ ఇరవై లారీలు అవసరం ఉన్నాయట. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఈడున్న వాళ్ళు ఎంత రెండు నెలలు అయిందట ఆడ వీళ్ళ ట్రాన్స్పోర్ట్ లెక్క. ఇప్పుడు దాని విషయంలోనే మరి ఇక్కడికి ఇప్పుడు ఏదో నేను మాట్లాడి పోవడం కాదు, సొల్యూషన్ కావాలి కదా. ఇప్పుడు నేను వెయిట్ చేస్తా కొద్దిగా, చూడరాదు మరి చెప్పు, కొద్దిగా వెయిట్ చేస్తుంటాను. ఓకే సార్, వెయిట్ చేస్తుంటాను.
ఎట్లా ఏం చేద్దాం కేసీఆర్?
జల్లడ పట్టినాం, జల్లడ పట్టి బియ్యం లెక్క అద్దు పొల్లంతా పోతుంది. ఒకలే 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 ఒకలే
ఎందుకంటే అలకగా అయిపోతాయి అంతే, వేడి తగ్గిపోతుంది.
అంటే ఎంత ఆపితే అంత రైతుకు నష్టం.
నష్టం.
పక్కనే క్యాంప్ ఆఫీసు, పక్కనే క్యాంప్ ఆఫీసు.
ఎంత మంచిగా చేసేది అట్లేది.
మీరు వస్తారు
పద్మక్క, ఆ పద్మక్క ఎమ్మెల్యే మీ దగ్గర మెడలేసుకుంటుంది అంతే.
అంతేనా?
అక్క అని పోతే అవునే, మా అక్క మా అక్క మా మెడలేసుకుంటుంది, మమ్మల్ని తీసుకొని మమ్మల్ని తీసుకొని మెడలేసుకుంటుంది.
బాగా హుషారున్నాడు.
ఏం చేయాలి?
మెడలే చేసుకుంటుంది.
మెడలే చేసుకుంటుంది. ఎక్కిన చెప్తే ఎక్కుతాం మెడలే, ఎక్కిన పెడితే ఏమవుతుంది?
అవునవును, ఇంత అన్యాయం ఉండొద్దు, ఇంత అన్యాయం ఉండొద్దు.
రైతులకు ఇది ఏం
రైస్ మిల్లులు నాలుగు ఇరికే కట్ చెప్పు సార్, ఇరికి
బియ్యం లెక్క చేసి బియ్యం లెక్క చేసిన
పర్లేదు, ఉండండి. నాయన రేపు బండి అయితే వస్తుంది, జాయింట్ కలెక్టర్ పంపిస్తున్నాడు, రేపు వస్తుంది సార్. కల జాయింట్ కలెక్టర్తో మాట రేపు వస్తే నేను మళ్ళీ మా వాళ్ళు చూస్తారు ఇదంతా.
సీనియర్ సీనియర్ సార్ సిటిజన్
నాయనా అదే ఇది చూసిన అందరు తిట్టిన అల్కగా అయిపోయినాయి, నష్టమే నష్టము.
ఈయనే వండు ఈయనే వండు రోజు
రేపు బండ్లు వచ్చి ఏర్పాటు చేపిస్తాను, రేపు ఆ పని చూస్తాను నేను.
ఈయనే ఇక పొజిషన్
రూపాయలు పెట్టైనా సరే నువ్వు ట్రాన్స్పోర్ట్ నేను పంపిస్తే చెప్పి
ఓకే.
అన్నారా? ఒకవేళ కాలేదనుకో నేను లక్ష రూపాయలు పంపిస్తా, వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇచ్చి పంపించాలి. నేను ఇది వచ్చినా ఖాళీ కావద్దు మళ్ళీ.
సరే సార్.
ఓకే, సరే, సీరియస్గా. ఓకే, మా సూయించారు వడ్లు దాదాపు ఇరవై ఇరవై లోడ్లకు సంబంధించిన వడ్లు ఇక్కడ ఉన్నాయి. రెండు నెలల నుంచి వెయిటింగ్లో ఉన్నారు. నేను ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారితో, ఇక్కడ మెదక్ జేసీ గారితో, రమేష్ గారితో తోటి మాట్లాడినా. వారు ఒక మాట ఏమన్నారంటే, లేదు సార్ నా నోటీసులో రాలేదు, నేను రేపు ఒక ఇరవై కాకపోతే ముప్పై లారీలు ఏర్పాటు చేస్తా, ఈ మెదక్ మెదక్ మార్కెట్లో ఉన్న రైతుల కోసం ఏర్పాటు చేస్తాను వారు చెప్పడం జరిగింది. ఓకే, రేపు వారు చేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే వారు జేసీ గారు చెప్పారు కాబట్టి. ఒకవేళ వారు చేయలేని అంటే వారు జేసీ గారు చెప్పినాక కూడా కింద సంబంధిత అధికారులు కానీ ఇంకెవరైనా సరే ఇంకెవరైనా అట్లా ఉంటే మటుకైతే నేను మా మా జిల్లా ప్రెసిడెంట్ కూడా చెప్పిన, తిరుపతి రెడ్డికి, అట్లాగే మా కౌన్సిలర్ ఆంజనేయులు, మా మన బాలకృష్ణ గారు అందరు కూడా చెప్పిన చెప్పిన బాలకృష్ణ కూడా చెప్పిన, ఒకవేళ జాయింట్ కలెక్టర్ గారు కింద ఆదేశాలు ఇచ్చినాక కూడా ఈ ఇరవై లారీలు రైతుల కోసం వడ్లు లేపడానికి పంపకపోతే మాలో చెప్పి ఒక లక్ష రూపాయలు నేను ఏర్పాటు చేస్తా. మనం అందుకైనా రైతులకు న్యాయం జరగాలి. జాయింట్ కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినాక కూడా కింద చలనం రాకపోతే కింది స్థాయిలో మేము సొంత ఖర్చులతోటైనా సరే ఆ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయినా ఆశిస్తున్నా జాయింట్ కలెక్టర్ గారు కాన్ఫిడెన్స్గా చెప్పడం జరిగింది, తప్పకుండా ఏర్పాటు చేస్తానన్నారు కదా, నాకు హోప్ ఉంది జేసీ గారి మీద. ఓకే.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.